అందరికీ నమస్కారం. శ్రీమాత ఆశీస్సులతో మనం నవరాత్రులలో ఉన్నాము. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే మన జీవితంలో ఆర్థిక స్థిరత్వం, విజయ సాధన, సంపద సంపాదన వంటి అంశాలకు అనుగుణంగా దైవకృప కూడా ఉంటుంది. దేవి కుష్మాండదేవి ఆరాధన ఈరోజు ప్రధానమైనది. ఆమె కరుణ వల్ల మనకు ధనం, ధైర్యం, ధర్మం అన్నీ సమతౌల్యంగా లభిస్తాయి. ఇప్పుడు ఏ రాశుల వారికి ఆర్థిక విజయం ఈ నవరాత్రుల్లో కలుగుతుందో మరియు ఏ ఏ రంగాల్లో మీరు వెలుగుతారో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మొదటగా మేషరాశి వారికి ఏ రంగాల్లో ఆర్థిక విజయం కలుగుతుందో ఇప్పుడు చూద్దాం. మేషరాశి వారు మీరు ఆచరణలో ఉండేవారే కానీ కొన్నిసార్లు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నవరాత్రి సమయంలో మీకు ఆర్థిక రీతిలో కొత్త అవకాశాలు ఎదురుపడతాయి. చిన్నపాటి వ్యాపార డీల్ కానీ కొత్త ప్రాజెక్టు కానీ అది మీకే లాభదాయకం అవుతుంది. ఇక ఉద్యోగస్తులకు ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఇంకా ఇన్కమ్ కూడా పెరుగుదల అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. కానీ జాగ్రత్త, అనవసర ఖర్చులను అదుపులో ఉంచండి. ఇక ఆ దుర్గాదేవి కరుణతో మీ సంపాదనలో కొత్త వెలుగు కూడా ప్రసరిస్తుంది. కాకపోతే జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేయండి. అన్ని శుభ శుభాలే కలుగుతాయి మీకు. ఇంకా ఆర్థికంగా కూడా మీకు అంత బాగానే ఉంటుంది. ఇక ఇప్పుడు మిథున రాశి వారికి ఏ ఏ రంగాల్లో మంచి శుభ ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాము. మిథున రాశి వారు మీ తెలివితేటలు, ఆలోచనల వల్లే మీకు విజయాలు వస్తాయి. ఇక ఈరోజు మీరు చేసే పనులలో అదనపు ఆదాయాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆన్లైన్ పనులు, డిజిటల్ ప్రాజెక్టులు, కొత్త కాంట్రాక్టులు మీకు లాభాన్ని తెచ్చిపెడతాయి. ఇక కొంతకాలంగా ఎదురుచూస్తున్న అవకాశాలు ఈ రోజుల్లో లభించే అవకాశాలు కూడా పుష్కలంగా కనిపిస్తున్నాయి. కానీ ఒక సలహా అండి, పెద్ద రిస్కులు వద్దు, సేఫ్ ఇన్వెస్ట్మెంట్స్ మాత్రమే చేయండి. దేవీ దయతో మీరు సక్సెస్ దారిలో వేగంగా ముందుకు సాగుతారని నేను కోరుకుంటున్నాను. ఇకపోతే కర్కాటక రాశి వారికి ఈ దేవీ నవరాత్రుల్లో ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు ఈరోజు మీ ఆర్థిక స్థితిలో కొంత వెలుగు కనిపిస్తుంది. దేవి కుష్మాండదేవి ఆశీస్సుల వల్ల మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న శుభవార్త వినే అవకాశం కూడా ఈ రోజుల్లోనే ఉంది. ఇక పాత రుణాలు తీర్చుకోవడం, కొత్త పెట్టుబడులకు అడుగుపెట్టడం రెండూ మీకు విజయవంతమవుతాయి.
ఇక వ్యాపార రంగంలో ఉన్నవారికి కొత్త కాంట్రాక్ట్లు కూడా రావచ్చు. ఇక ఉద్యోగంలో ఉన్నవారికి అయితే ప్రమోషన్ అవకాశాలు కూడా మెరుగుపడతాయి. అంటే మీ పని నచ్చి మీ పై ఉద్యోగులు మీకు ప్రమోషన్ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక సంపదతో పాటు కుటుంబ సంతోషం కూడా ఈ రోజున పెరుగుతుంది. ఇక దేవీ దయతో మీరు సంపద, శాంతి, శుభవార్త అన్నీ ఈ నవరాత్రుల్లోనే పొందుతారు. ఈ దేవీ నవరాత్రుల్లో ఈ మూడు రాశుల వారు అంటే మేష, మిథున, కర్కటక రాశి వారు ఆర్థిక విజయం, సంపద, శుభ ఫలితాలు పొందబోతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నవరాత్రి స్పెషల్ ఫలితాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you so much for watching.